సో మిత్రులారా, ఇలా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏసీబీ లిక్కర్ కేసులో నోటీసులు సర్వ్ చేయబోతుందా? ఇది ఒక ప్రశ్న. కొన్ని పత్రికల్లో వచ్చినటువంటి కథనాల ఆధారంగా ఈ వీడియో చేస్తున్నా. ఆయనకి నోటీసులు సర్వ్ చేయబోతున్నారు అనేది ఒక ప్రచారం సాగుతోంది. అల్టిమేట్గా కూటమి ప్రభుత్వ పెద్దలకు కానీ మరొకళ్ళకి కానీ అంతిమ లక్ష్యం టార్గెట్ అదే కాబట్టి అది జరగవచ్చు. ఎప్పుడు జరుగుతుంది అనేది అయితే అసలు ఈ ఛార్జ్ షీట్లో ఏముంది, ఏ ఛానల్లో ఏం చెప్పారో నేనైతే చూడలేదు. కానీ preliminary charge sheet A C B court special investigation ద్వారా సబ్మిట్ చేయబడింది శనివారం అది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే సస్పెక్టింగ్ వైఎస్ JAGAN అంటే suspecting him as the recipient or final beneficiary in the money trail. అంటే ఈ ముడుపుల భాగోతం అని చెప్పబడుతున్న దాంట్లో అంతిమ లబ్ధిదారు అతనే అని సస్పెక్టింగ్ అనుమానిస్తున్నారు. అది కూడా ఎట్లా అంటే మూడు వందల ఐదు పేజీల డాక్యుమెంట్లో ఏసీబీ కోర్టుకి సబ్మిట్ చేశారు. The name of the Y S Jagan mention three times, అంటే మూడు సార్లు మాత్రమే. S I T official sustained through several witnesses that he used to receive an average amount of fifty to sixty crores every month in the form of commissions from distilleries. ఈ కుంభకోణం ఏదైతే జరిగిందని చెప్తున్నారో దాని నుంచి ఈయన అంతిమ లబ్ధిదారు అని అనుమానిస్తున్నాము. యాభై నుంచి అరవై కోట్లు యావరేజ్న ప్రతి నెలకి ఇది కమిషన్ల రూపంలో ఆయనకి ముట్ట చెప్పడం జరిగింది డిస్టిలరీలు అనేది అభియోగం. అభియోగం కూడా కాదు, ప్రస్తావించారు. ఛార్జ్షీట్ ప్రకారం మనం చూస్తే YSRCP లీడర్లు అందరూ కలిసి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల విజయం ఖరారైపోగానే గవర్నమెంట్ ఏర్పాటైన తర్వాత ఇప్పుడు దాకా మనం అన్ని దినాల పత్రికల్లో చూసింది ఇదే. Y S R C P meeting with owners of the distilleries of the formation of Y S R C P government in two thousand nineteen. The meeting was held by Sajjala Sridhar Reddy, A six. ఈ కేసులో అక్యూజ్డ్ నెంబర్ సిక్స్గా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డి హయత్ పార్క్ హయత్ హోటల్లోనే హైదరాబాద్లో ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. Owner of the distilleries owners of the distilleries were told to cooperate with the orchestrated sale of liquor by raising planned indents and issuing manual offer for sale O F S to select suppliers in the state. వీళ్ళు ఏం చెప్పారంటే వీళ్ళందరినీ కలిసి ఒక చోట కూర్చోబెట్టి పార్క్ హయత్లో వాళ్ళని అడిగారు, మాకు కోఆపరేట్ చేయండి, మేము చెప్తున్నటువంటి విధానంలో ఇండెంట్ పెంచండి, అది కూడా మాన్యువల్గా, ఆర్డర్ ఫర్ సప్లైస్ ఓఎఫ్ఎస్లు selected suppliers in the state.
During the meeting, owners were warned that no orders will be issued to them if they do not accede to their proposals. మేము చెప్పినట్టు వినకపోతే మీకు ఆర్డర్లు ఇష్యూ చేయమని బెదిరించారు. Under threat of loss of business, several distilleries agreed to pay kickbacks at a commission of twelve percent. అంటే అమ్మకాల మీద పన్నెండు శాతం కమిషన్ ఇస్తాము అని ఒప్పుకున్నారు వాళ్ళు చెప్పిన మీదట, ఈ పన్నెండు శాతం కమిషన్ చెల్లించేందుకు అని ఆరోపించారు ఎఫ్ఐఆర్ అదే ఛార్జ్షీట్లో. Soon the percentage was increased to twenty percent of the base price in the order for supply. అంటే సప్లై చేయడానికి ఏవైతే ఆర్డర్లు పెట్టారో వాటి బేస్ ప్రైస్ మీద ఇరవై శాతం కమిషన్ తీసుకోవడం ప్రారంభించారు అనేది ఈ అభియోగం. The collected amounts were eventually handed over to Kesireddy Rajasekhara Reddy, A one, accused number one. అంటే ఈ కేసులో అత్యంత ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నిందితుడు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ఆయనకే ఈ కలెక్టెడ్ డబ్బంతా వెళ్ళింది అనేది అభియోగం. ఇంకొకటి, Rajasekhara Reddy would then pass the money to Vijayasai Reddy. గమనించండి ఇక్కడ, Rajasekhara Reddy would then pass the money to Vijayasai Reddy who is A five. అంటే అక్యూజ్డ్ నెంబర్ ఫైవ్గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి A four, Balaji Govindappa A thirty three. ఈ కేసులో థర్టీ త్రీగా చేర్చిన బాలాజీ గోవిందప్పకి, అంటే ఈ నలుగురు రాజశేఖర్ రెడ్డికి ఇచ్చినటువంటి సొమ్ముని రాజశేఖర్ రెడ్డి విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఈ ముగ్గురికి పంపించేవాడట కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి. ఆ తర్వాత వీళ్ళందరూ కలిసి who would transfer it to former C M Y S Jaganmohan Reddy. On an average fifty to sixty crore was collected every month. This is further corroborated by the statements of the listed witness. ఇది ఛార్జ్ షీట్లో ఉంది. The charge sheet states. అంటే ఛార్జ్ షీట్ ప్రకారం ఉన్న అభియోగాలు ఇవి, అంతేగాని వాస్తవాలని చెప్పట్లా. అయితే ఎవరు చెప్పట్లేదు? ఎవరూ చెప్పడం లేదు. పోలీసులు, ఏసీబీ వాళ్ళు చెప్తున్నారు, మేము మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, కనుక్కున్నాము. On the average fifty to sixty crore was collected every month. This is further corroborated by the statements of the listed witness. ప్రత్యక్ష సాక్షుల ద్వారా మేము దీన్ని నిర్ధారించుకున్నాము అని చేసి చెప్పింది. చూడండి, ఇక్కడ ఏ వన్ మీద జూన్ పన్నెండవ తారీఖునో ఎప్పుడో విజయసాయిరెడ్డి వచ్చేసి, అంటే ఏ ఫైవ్గా ఈ కేసులో ఏ ఫైవ్గా ఉన్న విజయసాయిరెడ్డి అడిగినా అడక్కపోయినా నేను చెప్తాను అని తనకి సంబంధం లేని కేసులో ఏదో విషయం మీద వచ్చినటువంటి ఆయన ఈ కేసు గురించి మాట్లాడేసి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి కేసు వేగవంతమైందని చాలామంది చెప్తారు.
కర్త కర్మ క్రియ అంతా కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని చెప్పేసి వెళ్ళాడు కదా. మరి అదే కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఈ మిథున్ రెడ్డి, బాలాజీ గోవిందప్పకితో పాటు విజయసాయి రెడ్డికి కూడా డబ్బులు ఇచ్చాడు. ఫర్దర్ ఈ ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డికి పంపించారు అనేది ఈ ఛార్జ్షీట్లో ఉంటే, మరి ఈయన్ని సాక్షిగా పిలుస్తారా, నిందితుడిగా పిలుస్తారా? అక్యూజ్డ్ అని పెట్టేసిన తర్వాత మళ్ళీ సాక్షి అవుతాడా? అవ్వచ్చేమో, అప్రూవర్గా మారతాడేమో. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉందా అంటే ఆ రోజున ఆయన ఏం చెప్పాడు? ఆయనకి ఇదేమీ తెలియదు అని క్లీన్ చిట్ ఇచ్చాడు. సిట్ లైక్ ఇప్పుడు ఏమవుతుంది, పార్టీ లీడర్లు అందరూ కలిసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టారు. ఏది ఎవరికి వాళ్ళు, ఎవరి మొత్తాలు, ఎవరి స్థాయిల్లో వాళ్ళు లేపేసేసి కమిషన్లు twelve percent including Rajampet M B M P P V Mithun Reddy were arrested by. Okay, ఇదంతా నేను అడిది. The investigation agency procured all the evidences pertaining to their role in formulation of liquor policy and its implementation implementation. ఇక్కడ మీరు గమనించాలి కీన్గా. The investigation agency procured all the evidence pertaining to their role in formulation of liquor policy. ఈ లిక్కర్ పాలసీ ఫార్ములేషన్లో, తయారీలో వీళ్ళందరి పాత్రని ఆధారాలతో సహా ఆధారాలతో సహా నిరూపించడానికి సాక్ష్యాలు సేకరించి and its implementation causing a huge loss of huge loss of over three thousand two hundred crores to the state exchequer. అంటే రాష్ట్ర ఖజానాకి మూడు వేల రెండు వందల కోట్లకు పైగా చిల్లుబడిందనే విషయాన్ని కనుక్కున్నది కనుక్కున్నదనడానికి ఆధారాలు సంపాదించింది అని ఈ ఛార్జ్షీట్లో దాఖలు చేశారు. అంటే ఇక్కడ కేసు ఏమిటి, మనము వెరీ బిగినింగ్ నుంచి చెప్తుంది, రాష్ట్ర ఆర్థిక ఖజానాకి చిల్లు వాటిల్లింది అని చెప్పడానికి సేల్స్ నెంబర్ కనిపిస్తుంది, సేల్స్కు తగినటువంటి అమౌంట్ కనిపిస్తుంది. మరి ఏ రూపేణా ఈ మూడు వేల రెండు వందల కోట్లు చిల్లుబడ్డట్లు లెక్క, ఇది తేల్చాలి. ఇది ఎలా తేలుస్తారు? సోర్సుల ప్రకారం అంట, according to the sources, S I T officials are going to submit a petition seeking Mithun Reddy custody for questioning to unravel the mystery of money trail and final destination of the ill gotten money collected from the liquor distilleries. ఇది ఎలా చివరి వరకు చేరింది ఈ మనీ అనేది తెలుసుకోవాలంటే కస్టడీ కావాలి అని పిటిషన్ వేయబోతున్నారు, వేస్తారు. We are keeping our options open. The money was collected by Kesireddy Rajasekhara Reddy, Vijayasai Reddy, Balaji Govindappa and others. We are trying to verify the money trail in the case and ascertain the final beneficiary.
ఎవరికి చేరాయి అనేది తేల్చబోతున్నారు. ఈ ఛార్జ్షీట్ మూడు వందల ఐదు పేజీలు ఉంది కాబట్టి మీకు తెలియని పేర్లు, కనపడని పేర్లు చాలా ఉంటాయి. ఇప్పుడు దీనిలో ప్రధాన అభియోగము ఖజానాకి చిల్లు పడింది అని. చిల్లు పడిందని ఎలా నిరూపిస్తారు? అమ్మకాలు జరిగాయా లేదా? జరిగాయి. ధనం వచ్చిందా లేదా ఖజానాకి? అమ్మకానికి తగినట్లుగా వచ్చింది. మరి దీన్ని ఎలా నిరూపిస్తారు? కమిషన్ తీసుకున్నాడు అని మీరు ఎలా ప్రూవ్ చేయగలరు? అంటే రకరకాలుగా వీళ్ళ మధ్యన జరిగినటువంటి ఫోన్ సంభాషణలు, ఫోరెన్సిక్ ఎవిడెన్స్లు, వీళ్ళు ఏవైతే చెప్తున్నారో డెన్నులు, డెన్నులో వీడియోలు, వీడియోల మధ్యలో కరెన్సీ నోట్లు, కరెన్సీ నోట్ల మధ్యలో నల్లటి ముసుగేసుకున్న మనుషులు, ఇవన్నీ తీసుకురావాలన్నమాట. కుదురుతుందా? ఎన్నాళ్ళు పడుతుంది? ప్రతి దానిని కూలంకషంగా పరిశీలించి జడ్జి గారు పరిశీలిస్తే కానీ కేసు తెమలదు. అంత సమయం ఉంటుందా? ఎందుకంటే ఇది ఒక చిన్న కథనాన్ని నేను మీకు వినిపించేందుకే ఇంత సమయం పడితే, జడ్జి గారు ఈ మూడు వందల పేజీల డాక్యుమెంట్ చదవాలి, అర్థం చేసుకోవాలి, సాక్ష్యాధారాలను పరిశీలించాలి, ఆ తర్వాత తీర్పులకు వెళ్ళాలి. ఈ మధ్యలో బెయిల్ పిటిషన్లు, ఇదంతా ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది? But the case on the paper మనం చూస్తే లీగల్గా వీక్గా కనపడినట్టే ఉంటుంది. ఎందుకంటే మనీ ట్రయల్ జరిగిందనడానికి నీ దగ్గర ఆధారము మనీని అదే స్పాట్లో, ఆన్ the స్పాట్లో పట్టుకోవాలి. కానీ అలా జరగలేదు. పోనీ ఈ మనీ ట్రయల్ అనేది ఇదిగో కిక్ బ్యాక్స్ రూపంలో నీకు ఇది నాకు అది అని జరిగింది అంటే అది ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ అంటే కార్పొరేషన్ ద్వారా జరిగినది. ఇదంతా కూడా కార్పొరేషన్లో జరిగిన దానికి ముఖ్యమంత్రినో మంత్రులనో ఎలా బాధ్యులను చేస్తారు? మంత్రికి ముఖ్యమంత్రికి తెలియకుండా ఇదంతా జరుగుతుందంటే మేము నమ్మలేము అనే వాళ్ళకి కోర్టులో ప్రొసీడింగ్స్ తెలియవు అని అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా ముఖ్యమంత్రి అన్నీ ఎలా పర్యవేక్షిస్తారు, ఆయన జస్ట్ సంతకమే పెడతారు అని కొంతమంది మాట్లాడారు కదా, వాళ్ళకి ఇలాంటి సమాధానం సరైన సమాధానం అవుతుందన్నమాట. ఇంకొకటి వేరే వీడియోలో మాట్లాడాలి అనే ఇదేం లేదు, కానీ ఈరోజు హోంమంత్రి అనిత గారు ఒక మాట చెప్పారనమాట. మీరు అక్రమ కేసు అంటున్నారు, అక్రమ కేసు అంటే CHANDRABABU నాయుడు గారిది, ఇది అన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి రిమాండ్కి పంపారు జడ్జి గారు అంటున్నారు ఆమె.
మరి ఆ రోజున కూడా రిమాండ్కి పంపింది జడ్జి గారే కదా, ఆధారాలు ఉన్నాయా లేవా? సిల్లీగా మాట్లాడుతూ మనం ఎవరినో ఏదో మద్దతు కోసమనో లేదు భలే మాట్లాడాను అనిపించుకోవటానికో అయితే అవి పనికొస్తాయి. కానీ ఆ రోజున కూడా CHANDRABABU నాయుడు గారిని రిమాండ్కి పంపించారు కదా, మరి అన్ని ఆధారాలు చూసే కదా బెయిల్ ఇచ్చారు. అంటే ఆధారాలు లేవని కాదు బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇచ్చింది హెల్త్ బ్యాక్గ్రౌండ్స్ మీద. వింటర్లో కూడా మాకు ఎండాకాలంలాగా ఉందని చెప్పి చర్మం పొక్కులు వస్తున్నాయని, రకరకాల సమస్యలు ఉన్నాయి, ఇది గుండె పెరిగింది, ఛాతీ పెరిగింది, రకరకాలు చెప్పి హెల్త్ బ్యాక్గ్రౌండ్స్ మీద బెయిల్ తీసుకొచ్చారు. ఈరోజు కూడా అదే సాగుతున్నారు. మరి ఇలాంటి సందర్భంలో రిమాండ్కి పంపిస్తే అన్ని ఆధారాలు ఉండటం అనేది కరెక్టా? ఈ డిస్టిలరీస్, ఈ వ్యవహారం ఇదంతా కూడా మీరు ఈ దినాలు ఆ దినాలు అన్నిట్లో చదువుతూనే ఉంటారు. మీకు నేను రౌండ్ ఆఫ్ చేస్తుంది అదే. మూడు వేల రెండు వందల కోట్ల ఖజానాకి చిల్లు పడింది. అది కూడా we are suspecting that the final beneficiary is so and so. దీన్ని ఎలా ప్రూవ్ చేస్తారు? సరే, ఇదంతా అయిన తర్వాత సమన్లు ఇచ్చి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది రేపు మళ్ళీ మనము ప్రత్యేకమైన వీడియోల్లో ప్రతిరోజు మాట్లాడుకుందాం. బై.